T20 వరల్డ్ కప్ కోసం కేవలం 45 రోజులు మాత్రమే సమయం ఉంది. జూన్ 2 నుంచి జూన్ 29 వరకు ఈ మెగా టోర్నీ జరగబోతుంది. దీనికోసం టీమిండియా మే తొలి వారంలోనే ఎంపిక చేయవలసి ఉంది. ప్రస్తుతం టీమిండియన్ ప్లేయర్స్ ఉన్న సీనియారిటీ ఫామ్ ప్రకారం చూస్తే ఇప్పటికే సుమారు 8 స్థానాలు భర్తీ అయినట్లే అని చెప్పుకోవచ్చు. వీటిలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లాంటి సీనియర్ ప్లేయర్లు కూడా ఉంటారు. అయితే 7 స్థానాల కోసం పోటీ పడుతున్న ప్లేయర్స్ మాత్రం చాలా మందే ఉన్నారు. వాటిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. కేవలం ఐపీఎల్ ప్రదర్శన ఆధారంగానే జట్టును ఎంపిక చేసే అవకాశం లేదని కూడా ఇప్పటికే ఓ బీసీసీఐ అధికారి స్వయంగా చెప్పినట్లు ఒక స్పోర్ట్స్ ఛానల్లో వెల్లడించారు. అండ్ ఈ 8 మంది కన్ఫర్మ్ ప్లేయర్స్ లిస్ట్లో కెప్టెన్గా రోహిత్ శర్మ, మాజీ కెప్టెన్ అయిన విరాట్ కోహ్లీ, T20లో నెంబర్ 1 బ్యాట్స్మెన్ అయిన Suryakumar Yadav, allrounder Hardik Pandya, star fast bowler అయిన బుమ్రా, ఫినిషర్గా Rinku Singh, left arm leg స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్, ఆల్రౌండర్గా రవీంద్ర జడేజా, రిషబ్ పంత్ మాత్రం ఖరారైనట్లుగా కనిపిస్తుంది. ఇక వికెట్ కీపింగ్ కోటాలో పంత్తో పాటు సంజు శాంసన్, ఇషాన్ కిషన్ లాంటి ప్లేయర్లు కూడా భారీ స్థాయిలో పోటీ పడుతున్నారు. పంత్ ఖాయమే అయినా మరో స్థానమైన వికెట్ కీపర్ని ఎవరు ఎంపిక చేయాలో ఇంకా స్పష్టత రాలేదు. ఈ సీజన్లో సంజు శాంసన్ టాప్ ఫామ్లో ఉండడం అతని ప్లస్ అయింది. అలాగే మరో స్పిన్నర్ అయిన యజ్వేంద్ర చహల్ కూడా జట్టులో చోటు దక్కవచ్చు. ఎందుకంటే ఇతడు టాప్ వికెట్ టేకర్గా ఐపీఎల్లో పర్పుల్ క్యాప్ రేస్లో అయితే ఉన్నాడు. ఇక వీళ్లే కాకుండా మొహమ్మద్ సిరాజ్, శుభ్మన్ గిల్, శుభం డువే, రవి బిష్నోయ్, అర్ష్దీప్ సింగ్, యశస్వి జైస్వాల్, అక్షర్ పటేల్ లాంటి ప్లేయర్లు కూడా T20 వరల్డ్ కప్ రేసులో ఉన్నారు. వీళ్లే కాకుండా కేఎల్ రాహుల్, మయాంక్ యాదవ్, తిలక్ వర్మ, జితేష్ శర్మ, మోహిత్ శర్మ లాంటి ప్లేయర్స్ కూడా అవకాశం ఉంది. అంటే ఇంకా మిగిలిన 7 స్థానాల కోసం మొత్తం 14 మంది ప్లేయర్స్ అయితే పోటీ పడుతున్నారు T20 వరల్డ్ కప్ కోసం. అండ్ T20 వరల్డ్ కప్ కోసం టీమిండియా జట్టును ఎంపిక చేయడానికి ఇంకా 20 రోజుల సమయం ఉంది. ఈ గ్యాప్లో ఇప్పటికీ జట్టులో చోటు ఖాయం చేసుకొని ప్లేయర్స్ తమను తాము ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ట్రెండ్ని కనుక చూసుకున్నట్లు అయితే ఈ T20 వరల్డ్ కప్ కోసం ఎంతో మంది యువ ఆటగాళ్ళు T20 వరల్డ్ కప్ ఆడాలని తహతహలాడుతున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching our video.